నా ప్రియుడా నా ప్రియ యేసు, నా వరుడా పెళ్లి కుమారుడా. నా ప్రియుడా నా ప్రియ యేసు, నా వరుడా పెళ్లి కుమారుడా. ఎప్పుడయ్యా లోక కళ్యాణము.
మన రక్షకుడును ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామమున ఈ యొక్క కార్యక్రమాలు చూస్తున్న మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉంటున్నాం. ప్రియులరా, ఈ యొక్క కార్యక్రమాలు మీకు ఆశీర్వాదకరంగా ఉంటే మీ యొక్క అభిప్రాయాలు, మీ యొక్క సూచనలు మాకు తెలియచేయండి. అలాగే ఈ యొక్క కార్యక్రమాల కోసం మీరు ప్రార్థన చేయండి. ప్రభు చిత్తమైతే ప్రభు రాకడ వరకు కూడా కొనసాగించడానికి మీరు మా కోసం ప్రార్థించండి. మీ ప్రార్థన అవసరతలు ఏమైనా ఉన్నట్లయితే స్క్రీన్ మీద మా ఫోన్ నెంబర్ కనిపిస్తుంది. ఆ నెంబర్కి మీరు ఫోన్ చేస్తే మీకోసం మేము ప్రార్థించగలుగుతాం. ప్రార్థన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం. జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నమ్మదగిన దేవ, పరిశుద్ధుడా, నీ పరిశుద్ధ నామానికి స్తోత్రాలు. నీ కృప చేత, ప్రేమ చేత మరోసారి నీ బిడ్డలతో కలిసి సహవాసం చేయడానికి, నీ వాక్యాన్ని ధ్యానం చేయడానికి మీరు మాకు ఇచ్చిన గొప్ప కృపకై నీ వందనాలు. ఈ సమయంలో మీరే మాతో మాట్లాడండి. నీ బిడ్డలకు కావలసిన వర్తమానం మీరు దయచేయండి. నీ వాక్యం అనే జీవాహారాన్ని మా అందరికీ కూడా పంచిపెట్టమని నజరేయుడైన యేసునామమున అడిగి ప్రార్థిస్తున్నాం మా తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, దేవుని వాక్యంలో నుంచి కొన్ని విషయాలు మనం జ్ఞాపకం చేసుకుందాం. గొర్రెపిల్ల వివాహ మహోత్సవము అనే అంశంలో ప్రియులారా, వరుడు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తుల వారు, వధువు దేవుడు తన స్వరక్తం ఇచ్చి సంపాదించిన సంఘం. క్రీస్తు శిలువ బలియాగం ద్వారా దేవుడు మనల్ని ప్రదానం చేసుకున్నాడు. ప్రధానానికి వివాహానికి మధ్యలో వ్యవధి ఉంది. ప్రభువు రాకడెప్పుడో మనకు తెలియదు కనుక సంఘములో చేర్చబడిన మనము మరి దేవుని రాకడ కొరకు మనం సిద్ధపడే వారముగా ఉండాలి. ఏ విధంగా సిద్ధపడాలి అనే అంశంలో వ్యక్తి సిద్ధపడాలి, కుటుంబం సిద్ధపడాలి, సంఘము సిద్ధపడాలి. సిద్ధపాటు అనేది నీ దగ్గర నుంచే ప్రారంభం కావాలి. వ్యక్తి ఏ విధంగా సిద్ధపడాలి అనే అంశంలో మనం చాలా విషయాలు ధ్యానం చేసుకుంటూ వస్తూ యోబు గ్రంథం 22 అధ్యాయం 23వ వచనంలో, నీ గుడారములలో నుండి దుర్మార్గమును దూరముగా తొలగించిన యెడల నీవు అభివృద్ధి పొందుదువని బైబిల్ చెప్తుంది. మన గుడారాల్లో నుండి దుర్మార్గాన్ని మనం తొలగించుకోవాలి. అప్పుడే మనం ఆశీర్వదించబడతాం, అప్పుడే ప్రభువు రాకడలో ఎత్తబడతాం.
కనుక మానవునికి 4 గుడారాలు ఉన్నాయని మనం నేర్చుకుంటూ, మొదటి గుడారం మన శరీరము. మన శరీరం ఉండే దుర్మార్గం, ఈర్ష్య, కోపం, ద్వేషం, అసూయ, శరీరాశలు, శరీర కోరికలు, శరీర కార్యాలన్నీ కూడా మనం విసర్జించాలి, నశింపచేయాలి. అందుకే మనం ఏం చేయాలంటే మన శరీరాన్ని దురాశలతోటి, ఇచ్చలతోటి సిలువ వేయాలి అని పౌలు చెప్పారు. రెండవ గుడారం ప్రియులారా, మనం నివాసం చేసే ఇల్లు. మన ఇంటిలో అన్యాయంగా సంపాదించింది, అక్రమంగా మోసం చేసి, దగా చేసి, అబద్ధమాడి సంపాదించింది కానీ, లేకపోతే వడ్డీ వ్యాపారం చేసింది కానీ, లంచాల ద్వారా తీసుకున్నది కానీ, ఇవేవి కూడా మన ఇంటిలో ఉండకూడదు. ప్రియులారా, ఆకాను శపించబడిన దాన్ని ఇంట్లో దాచిపెట్టాడు కనుక ఆకాను కుటుంబం రాళ్ల చేత కొట్టబడి చంపబడినట్లుగా మనం చూస్తాం. గెహాజీ అబద్ధమాడి సంపాదించింది ఇంట్లో పెట్టుకున్నాడు కనుక గెహాజీకి ఏమొచ్చిందంటే నయమాను కలిగిన కుష్ఠరోగం అతనికి వచ్చినట్లుగా మనం చూస్తాం. మన ఇంటిలో ఉండే దుర్మార్గాన్ని మనం తొలగించుకోవాలి. మన ఇంటిలో ప్రియులారా దేవుని మందస్సు ఉండాలి, దేవుని సన్నిధి ఉండాలి. ప్రతి కుటుంబంలో కూడా కుటుంబ ఆరాధన ఉండాలని మనం నేర్చుకుంటూ వచ్చాం. మూడవ గుడారం దేవుని యొక్క మందిరం అన్నాం. దేవుని మందిరములో పరిశుద్ధత దేవుడు కోరుకుంటున్నాడు. దేవుని మందిరములో దేవుని పద్ధతి జరగాలి, దేవుని క్రమము జరగాలి. ప్రియులారా, మానవ పద్ధతులు దేవుని మందిరములో మరి ప్రవేశింపనీకోకుండా దేవుని చిత్త ప్రకారంగా కార్యక్రమాలు జరిగిస్తూ ఉండాలి. కనుక భక్తుడు ఏమన్నాడంటే, దావీదు భక్తుడు ఏమన్నాడంటే, నేనైతే దేవుని మందిరములో పచ్చని ఒలివా చెట్టు వలె ఉన్నాను అని దావీదు చెప్పాడు. మనమందరం కూడా దేవుని మందిరంలో పచ్చని ఒలివా చెట్ల వలె ఉండాలి. ఈ మాటలు వింటున్న మనము ప్రియులారా, చాలా మందిరాల్లో ఈనాడు పచ్చని చెట్లు లేవు, కానీ ఎండిపోయిన చెట్లు ఉన్నాయి, ఆకులు తప్ప ఫలాలు లేని చెట్లు ఉన్నాయి, ముండ్ల చెట్లు ఉన్నాయి. ప్రియులారా, కారు ద్రాక్షలు కాసే చెట్లు కూడా ఈనాడు మందిరంలో ఉన్నట్లుగా మనం చూస్తాం. కనుక నాలుగవ గుడారం గురించి మనం ధ్యానం చేసుకుంటూ ఉంటున్నాం. నాలుగవ గుడారం దేవుని యొక్క సంఘం. దేవుడు తన స్వరక్తం ఇచ్చి సంపాదించిన సంఘములో ఉన్న మనము ఉండే దుర్మార్గతను మనం తొలగించుకోవాలి. సంఘములో దుర్మార్గత ఉంది. దేవుడు ఆశించిన విధంగా సంఘములో ఐక్యత లేకపోవడం దుర్మార్గత, ఏకమనసు లేకపోవడం దుర్మార్గత, విశ్వాసుల మధ్యలో సమాధానం లేకపోవడము దుర్మార్గత. అటువంటి దుర్మార్గతను మనం తొలగించుకోవాలి.
సంఘములో ప్రియులరా, మనమందరం కూడా ఒక్కొక్క అవయవముగా ఉన్నామని మనం నేర్చుకున్నాం. దేవుని సంఘములో అవయవాలుగా ఉన్న మనము సంఘము యొక్క క్షేమాభివృద్ధి కొరకు, సంఘం యొక్క అభివృద్ధి కొరకు మనం ప్రయాసపడే వారముగా ఉండాలి. కనుక ప్రియులరా, సంఘములో దేవుడు క్రమాన్ని కోరుకుంటేవాడు. దేవుడు క్రమాన్ని తప్పిన వారిని దేవుడు వారి మీదకి ఉగ్రత తీసుకొచ్చేవాడుగా ఉంటున్నాడు. కనుక ప్రియులరా, మరి దాతాను, అబీరాము, కొరహు 250 మంది పరిచర్య చేసే ధర్మాన్ని వదిలిపెట్టి యాజక ధర్మాన్ని చేయాలని మోషే మీద తిరుగుబాటు చేశారు. కనుక వారి ధర్మాన్ని వదిలిపెట్టి వేరొక ధర్మం చేయాలి, వేరొక పని చేయాలని వచ్చినటువంటి వారిని దేవుడు వారి మీదకి ఉగ్రత కురిపించి వారందరినీ కూడా పాతాళంలోకి పంపించినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. గమనించండి, ఈనాడు సంఘములో ఎవరున్నారు అనేది మనం గమనించినట్లయితే సంఘములో బుద్ధి కలిగిన వారు ఉన్నారు, బుద్ధి లేని వారు కూడా సంఘములో ఉన్నారు. బుద్ధి గల కన్యకలు బుద్ధి లేని కన్యకల వలె ఈనాడు సంఘములు అందరూ కూడా కలిసే ఉన్నారు. ఎవరు బుద్ధిమంతులో ఎవరు బుద్ధిహీనులో తెలియడం లేదు. కనుక ఇప్పుడు అసలు కంటే నకిలీయే చాలా భక్తిగా ఉన్నట్లుగా సంఘములో కనపడుతుంది. కనుక బుద్ధి లేని కన్యకల యొక్క బుద్ధిహీనత ఎప్పుడు కనపడిందంటే, పెండ్లి కుమారుడు వచ్చినప్పుడు వారి వెలిగించడానికి దివిటీలు ఆరిపోతున్నాయి కనుక ఆ దివిటీల్లో నూనె లేదు కనుక వారి దివిటీలు ఆరిపోతూ ఉంటున్నాయి. అప్పుడు వారికి వారి బుద్ధిహీనత మనకి కనిపిస్తూ ఉంటుంది. దివిటీ వెలగడానికి నూనె కావాలని తెలిసి కూడా నూనెను తీసుకువెళ్ళకపోవడం బుద్ధిహీనత. కనుక ఈనాడు సంఘములో బుద్ధి లేని కన్యకలు లాంటి వారు ఉన్నారు, బుద్ధిగల కన్యకలు కూడా ఉన్నారు. అయితే సంఘములో ఎవరు పెండ్లి కుమారుతో వెళతారు అనేదంటే, సంఘాల్లో ఈనాడు అనేక మంది ఉంటున్నారు. అందరూ పరలోక రాజ్యానికి వెళ్తారంటే అందరూ కూడా మరి ఎవరు మటుకు వాళ్ళు నిర్ధారించలేకపోతున్నారు. నేను ఖచ్చితంగా పరలోకానికి వెళ్తానని చెప్పగలిగిన వారు ఎవరు కూడా సంఘములో లేరు. దేవుని వాక్యం ఏం చెప్తుందంటే, 10 మంది కన్యకల్లో 5గురు మాత్రమే పెండ్లి కుమారునితోటి వెళ్ళారు, 5గురు విడిచిపెట్టబడ్డారు. ఆ విడిచిపెట్టబడిన వారి గుంపులో నీవుంటే నీవు పాతాళంలోకి వెళ్తావు, నరకానికి వెళ్తావు. పెళ్లి కుమారుతో వెళ్ళినటువంటి 5గురు గుంపులో నీవు ఉంటే ఆయన ఉండే స్థలంలో నీవు కూడా ఉండగలుగుతావు. కనుక నీవు ఎక్కడ ఉండాలో, ఎక్కడికి వెళ్ళాలో నీ ప్రాణం ఉండగానే, ప్రభు రాకడ ముందుగానే నీవు ఒక నిర్ణయం తీసుకుని దాని ప్రకారంగా నీవు జీవించాలి. మంచిది ప్రియులరా, బుద్ధి కలిగిన వారు ఏమి చేస్తారో మనం నేర్చుకుంటూ వచ్చాం. బుద్ధి కలిగిన వారు ఏమి చేస్తారంటే సామెతల గ్రంథం 15 అధ్యాయం 24వ వచనంలో, క్రిందనున్న పాతాళమును తప్పించుకొనవలెనని బుద్ధిమంతులు పరమునకు పోవు జీవ మార్గమును నడుస్తారు. వాక్యం ఏం చెప్తుందంటే క్రింద ఉన్న పాతాళం తప్పించుకోవాలని చెప్పి బుద్ధిమంతులైన వారు ఏం చేస్తారంటే పరలోకానికి వెళ్ళే మార్గంలో వారు నడవాలని తీర్మానం చేసుకుంటారు. కనుక భూలోకంలో ఉండగానే, ప్రాణం ఉండగానే వారికి ఒక గురి ఉంది, ఒక లక్ష్యం ఉంది, అది పరలోకం వెళ్ళాలి. అందుకే వారు తగిన సిద్ధపాటును కలిగి ఆ పరలోకానికి వెళ్ళే మార్గంలో వారు నడవడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. బుద్ధి లేని వారికైతే ఒక గురి లేదు, ఒక లక్ష్యం లేదు, ఒక పద్ధతి లేదు, వారి ఇష్టానుసారంగా జీవిస్తారు. కనుక ప్రియులరా, ఈ మాటలు వింటున్న నీవు బుద్ధి కలిగిన వాడవై ఒక గురి, ఒక లక్ష్యం కలిగి నేను చనిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్తాను, ఎక్కడికి వెళ్ళాలని ఆలోచన కలిగి నువ్వు జీవిస్తే ఆ యొక్క గమ్యాన్ని నీవు చేరుకోగలుగుతావు. లాజరు బుద్ధి కలిగిన వాడే కురుపులతో ఉన్న, ఆకలితో ఉన్న, దరిద్రతలో ఉన్న, అనారోగ్యంలో ఉన్న నేను పరలోకానికి వెళ్ళాలన్న ఒక ఆలోచన కలిగి లాజరు జీవించాడు. కనుక లాజరు చనిపోయిన తర్వాత అబ్రహాము రొమ్మున ఆనుకొని దానికి తీసుకువెళ్ళబడ్డాడు. ధనవంతుడైతే ఒక గురి, ఒక లక్ష్యం లేకుండా, ఒక సిద్ధపాటు లేకుండా, చనిపోయిన తర్వాత నేను ఎక్కడికి వెళ్తానని ఆలోచన లేకుండా బుద్ధిహీనంగా ప్రవర్తించాడు. కనుక ధనవంతుడు ఎక్కడికి వెళ్ళాడంటే పాతాళంలోకి వెళ్ళినట్లుగా మనం చూస్తాం. మనం పరలోకానికి వెళ్ళాలా పాతాళానికి వెళ్ళాలా అనేది మనం భూమి మీద ఉండగానే నిర్ణయము తీసుకోవాలి. చూడండి, ఇప్పుడు christmasకి బట్టలు కొనాలని అనుకుంటే మనం ముందుగా ఏ షాప్ దగ్గరికి వెళ్ళాలో ముందుగానే నిర్ణయం తీసుకుని ఆ షాప్ దగ్గరికి మనం వెళ్తాం. అంతేగాని రోడ్డు మధ్యలో నిలబడి ఎక్కడికి వెళ్ళాలి, ఏ షాప్కి వెళ్ళాలని మనం కింద మీద పడం. పరలోకం వెళ్ళాలా పాతాళానికి వెళ్ళాలా అనేది ముందుగానే మనం నిర్ణయం తీసుకోవాలి. అటువంటి బుద్ధి కలిగిన వారిని మరొక ఇద్దరిని మనం జ్ఞాపకం చేసుకుందాం. లాజరు బుద్ధి కలిగి పరలోకానికి వెళ్ళాడు. ధనవంతుడు బుద్ధి లేని వాడిగా పాతాళానికి వెళ్ళాడు. మరొక ఇద్దరు వ్యక్తులు బైబిల్లో ఉన్నారు.
వారిద్దరు కూడా ప్రియులరా బుద్ధి కలిగిన వారుగా ఉన్నారు, బుద్ధి లేని వారుగా ఒకరు ఉన్నారు. యేసుప్రభు వారు శిలువ మీద ఉన్నప్పుడు ఆయనతో పాటు ఇద్దరు దొంగలు సిలువ వేయబడినట్లుగా మనం చూస్తాం. వారి జీవితం ఎలాగా ప్రారంభమైందంటే వారు మొదటి నుండి కూడా దొంగతనం చేస్తూనే వచ్చారు. ప్రారంభం దొంగతనంగా ప్రారంభించారు, దొంగలుగా ప్రారంభించారు. అనేకమైన దోపిడీలు చేశారు, హత్యలు చేశారు, మారణకాండలు చేశారు, ఎంతోమందిని కొట్టారు, తిట్టారు ప్రియులరా, ఎంతోమందిని ఇబ్బంది పెట్టారు, గొలుసులు లాక్కున్నారు, చైన్లు లాక్కున్నారు, పర్సలు లాక్కున్నారు, జేబులు కొట్టేశారు. ఎన్నో రకాలైనటువంటి దొంగతనాలు చేసి ప్రభుత్వాన్ని పట్టుబడుకోకుండా తిరుగుతున్న పరిస్థితులు మనం చూస్తాం. అయితే ప్రియులరా, వారు దొంగతనం చేయడమే కాకోకుండా వారు ఎక్కడ దొంగతనం చేయడం ప్రారంభించారంటే, యేసయ్య ఎక్కడైతే మీటింగ్ పెట్టాడో, యేసయ్య దగ్గరికి ఎవరైతే ప్రజలు వచ్చి ఆయన వాక్యం వినడానికి వస్తున్నారో, యేసయ్య పెట్టే మీటింగులన్నింటి దగ్గర కూడా వారు వచ్చేవారు, వారి చేతివాటం చూపించేవారు, పర్సులు కొట్టేసేవారు, డబ్బులు కొట్టేసేవారు, జేబులు కొట్టేవారు, చైన్లు కొట్టేవారు. అంటే ఇంకా ఎక్కువ జనం అక్కడ ఉంటారు కనుక వారి చోర విద్యను వారు ప్రదర్శించి యేసయ్య మీటింగుల్లో వారు కూడా ఉండి ఆ విధంగా దొంగతనం చేసేవారు. విశేషం ఏంటంటే వారు ప్రక్క దొంగతనం చేస్తూనే వారు యేసయ్య మాటలు వినేవారు. యేసయ్య జీవితం గురించి, పరలోకానికి వెళ్ళే మార్గం గురించి ఆయన మరి చెప్పే మాటలు కూడా, ఆత్మ సంబంధమైన మాటలు కూడా వారు వినేవారు. దేవుని మాటలు వారికి ఏమాత్రం కూడా దూరం కాలేదు. యేసయ్య మీటింగ్కి ఎప్పుడైతే వచ్చారో దేవుని మాటలు వినేవారు, పరలోక రాజ్యం గురించి వినేవారు, ఎవరు వెళ్తారో, ఏ విధంగా వెళ్తారో, ఏ విధంగా జీవిస్తే పరలోకానికి వెళ్తారో మాటలు విన్నారు. దేవుని మాటలు వింటూనే ఒక ప్రక్క వారు దొంగతనం చేస్తున్న పరిస్థితులు మనం చూస్తాం. దేవుని వాక్యం వారికి తెలుసును. అటువంటి నేపథ్యంలో జీవించిన వారు ప్రియులారా ప్రభుత్వానికి పట్టబడ్డారు. వారు బందిపోటు దొంగలని బైబిల్లో మనం చూస్తాం. వారిని యేసుప్రభు వారితో కూడా సిలువ వేశారు. యేసయ్యకు కుడివైపున ఒకరిని, ఎడమ వైపున ఒకరిని ఆయన సిలువ వేశారు. మధ్యలో యేసయ్యను సిలువ వేశారు. వారి పరిస్థితి ఏంటి ఇప్పుడు? వారి పరిస్థితి ఏంటి అని మనం గమనించినట్లయితే వారు సిలువ మీద నుండి దిగే పరిస్థితి అవకాశము లేదు. మళ్ళా సిలువ నుండి తప్పించుకుంటారు, మళ్ళా బ్రతుకుతారు అనే ఆశ వారికి లేదు. రెండో విషయం ఏంటంటే వారి జీవితాన్ని ముగింపుకి అదే ఆఖరు రోజు.
వారు ఎక్కడ ఉన్నారంటే జీవితం యొక్క ఆఖరు మెట్టు మీద ఉన్నారు, మరణం యొక్క తలుపు దగ్గర వారు ఉన్నారు. ఇంకా అదే వారికి ఆఖరు రోజు. రేపు అనేది వారికి లేదు, రేపు అనేది వారు చూసే అవకాశమే లేదు. ఎంచేతంటే శిలువ మీద శిలువ శిక్ష వేయబడిన వారు సాయంకాలంలోపే వారు చనిపోవాలి. ఒకవేళ చనిపోకపోతే బలవంతంగా వారిని కొట్టి శిలువ మీద నుండి చంపేవారు. గనుక అటువంటి భయంకరమైనటువంటి శిక్ష అనుభవిస్తూ జీవితం యొక్క ముగింపులోకి వచ్చినటువంటి ఆ ఇద్దరు దొంగలు కూడా రేపు అనేది లేదు, ఇదే ఆఖరు రోజు, వాళ్ళని రక్షించేవాడు కానీ వారు మొర వినేవాడు కానీ ఎవరు కూడా అక్కడ లేరు. అటువంటి పరిస్థితుల్లో ఉన్న దొంగలు ప్రియులరా, జీవితం యొక్క ఆఖరు క్షణంలో ఉన్నటువంటి వారు, మరణానికి సమయమైపోతున్న వారు దొంగలుగానే జీవితాన్ని ప్రారంభించారు, దొంగలుగానే జీవించారు. అయితే గమనించాల్సింది ఏంటంటే వారి యొక్క ముగింపు, వారు ఒకరు దొంగలాగా ముగించారు, ఒకరు నీతిమంతుడులాగా జీవితాన్ని ముగించారు. ఒకరు బుద్ధిహీనంగా వారి జీవితాన్ని ముగించారు, ఒకరు బుద్ధిమంతుడు వలె వారి జీవితాన్ని ముగించారు. బైబిల్ ఏం చెప్తుందో తెలిసిన, బుద్ధిమంతుడైతే క్రిందనున్న పాతాళమును తప్పించుకోవాలని పరమునకు పోవు జీవ మార్గాన్ని నడుస్తాడు. మొదటి దొంగ ప్రియులరా, ఇంకా తన జీవితం ముగిసిపోతుంది, చనిపోయే సమయం వస్తుంది. యేసయ్య మాటలు విన్నాడు ప్రియులరా, బుద్ధిహీనంగా ఆలోచించాడు. నేను చనిపోతే ఎక్కడికి వెళ్తాను ఇప్పుడు, నా గమ్యమేంటి, నా గురేంటి, నేను చనిపోతే ఎక్కడికి వెళ్తానని ఆలోచన లేకుండా యేసయ్య మాటలు విన్నాడు. నేనే మార్గమును, నేనే సత్యము, నేనే జీవాను, నేనే ద్వారమును, నా ద్వారా తప్ప ఎవడు కూడా పరలోకరానికి వెళ్ళడు. ఈ విధంగా యేసయ్య మాటలు విని కూడా యేసయ్యను ఆశ్రయించకుండా ప్రియులరా, యేసయ్యతో గడిపే ఆ కొద్ది సమయాన్ని సద్వినియోగం చేసుకోకుండా క్రింద ఉన్న పరిసయ్యులు శాస్త్రులతో పాటు కూడా ఆయనను దూషిస్తున్నట్లుగా మనం చూస్తాం. ఇంకేమంటారో తెలిసిన, నీవు శిలువ మీద నుండి దిగు, నువ్వు దేవుని కుమారుడు అయితే నువ్వు దిగు, మమ్మల్ని కూడా రక్షించమని యేసు ప్రభువారితోటి అంటున్నాడు. ప్రియులారా గమనించండి, బుద్ధిహీనత కలిగిన మాటలు అవి. బుద్ధిహీనుడు ఏం మాట్లాడుతున్నాడో వారికి తెలియదు, ఎవరితో ఎలాగ మాట్లాడాలో తెలియని పరిస్థితి.
తన జీవితం యొక్క ముగింపు గురించి ఆలోచించకుండా ఆ పరిసయ్యులతో పాటు హేళన చేస్తూ అవమానపరుస్తున్న పరిస్థితిని మనం చూస్తాం. యేసయ్య నేను పాపమును క్షమించడానికి మనిషి కుమారుడికి అధికారం ఉందని చెప్పాడు. యేసయ్య ఎంతోమందిని పాపం క్షమించాడు. ప్రియులరా, పాపములను క్షమించే యేసయ్యను పక్కన పెట్టుకుని కూడా పాపముల గురించి పశ్చాత్తాపడకుండా, యేసయ్య దగ్గర క్షమించమని అడగకుండా ఉండడమే బుద్ధిహీనత. రక్షించే యేసయ్యను పక్కన ఉన్నప్పుడు కూడా ఆ మరణం నుండి, ఆ శిక్ష నుండి తప్పించే యేసయ్య ప్రక్కన ఉండి కూడా ఆయన్ని ఆశ్రయించకపోవడం, ఆయన్ని వేడుకోకపోవడం అనేది బుద్ధిహీనత. వచ్చిన అవకాశాన్ని, ఉన్న కొద్ది సమయాన్ని సద్వినియోగం చేసుకోకపోవడమే బుద్ధిహీనత. ఈనాడు చాలామంది ఈనాడు సంఘాల్లో ఇటువంటి వాళ్ళే కనిపిస్తారు మనకి. దేవుని మాటలు వింటారు, దేవుని వాక్యాన్ని చదువుతారు, దేవుని విషయాలు చూస్తారు, అన్నీ చేస్తారు. కానీ వారి ముగింపు ఏంటి, వారి భక్తి జీవితం ఏంటి, చనిపోయిన తర్వాత నేను ఎక్కడికి వెళ్ళాలనే ఆలోచన లేకుండా, ఒక గురి లక్ష్యం లేకుండా దేవుని నామానికి అవమానకరంగా జీవిస్తున్న విశ్వాసులు ఎంతోమందిని మనం చూస్తాం. కనుక మొదటి దొంగ తన జీవితం గురించినటువంటి ఆలోచన లేకుండా బ్రతికినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. రక్షణ పొందకుండా చనిపోవడం అనేది బుద్ధిహీనత. రక్షింపబడుటకు అవకాశం ఉన్నా ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోకపోవడం బుద్ధిహీనత. తన జీవితానికి ఒక లక్ష్యం లేకుండా, ఒక గమ్యం లేకుండా జీవించడం అనేది బుద్ధిహీనత. ప్రియులరా, మొదటి దొంగ ప్రియులరా ఆయన మాటలు విన్నాడు, కానీ ఆయన మాటల ప్రకారంగా జీవించకపోవడం అనేది బుద్ధిహీనత. దొంగగా జీవితాన్ని ప్రారంభించాడు, దొంగగానే తన జీవితాన్ని ముగించాడు, పాతాళంలోకి వెళ్ళిపోయాడు. పాతాళం తప్పించుకునే మార్గం అతనికి తెలియలేకపోయింది. చాలా బుద్ధిహీనంగా ప్రవర్తించాడు. ఇప్పుడు రెండవ దొంగ చేసింది ఏంటంటే ప్రియులరా, రెండవ దొంగ కూడా దొంగగానే జీవితాన్ని ప్రారంభించాడు, దొంగగానే జీవితాన్ని మరి జరిగించాడు. ఇప్పుడు జీవితమే ఆఖరు క్షణంలా ఉన్నాడు. అదే అతనికి చివరి దినం. ఆ చివరి దినాన్ని, ఆ చివరి గడియాల్లో యేసయ్యతో గడిపే ఆ కొద్ది కాలంలో తన జీవితాన్ని ఒక్కసారి రివీల్ చేసుకున్నాడు. నేనేంటి, నా బ్రతికేంటి, ఇలాగైపోయిందేంటి, దేవుని మాటలు విన్నాను కదా, యేసయ్య చెప్పిన మాటలు విన్నాను, యేసయ్య ఇరుకు మార్గంలో నడవమన్నాడు, యేసయ్య నేనే మార్గం అన్నాడు, ఆయన దగ్గరికి వెళ్ళడానికి నేనే మార్గం, నా ద్వారా తప్ప ఎవడు కూడా వెళ్ళలేడని చెప్పిన మాటలన్నీ కూడా రెండవ దొంగకి జ్ఞాపకానికి వచ్చింది. అరే, ఇంత రక్షించేవాడు నా దగ్గర ఉండి కూడా నేనెందుకు ఆ సమయాన్ని నేను సద్వినియోగం చేసుకోకూడదని చెప్పి అంతవరకు కూడా తాను చేసినటువంటి పాపాలన్నీ కూడా పరిశుద్ధాత్మ దేవుడు అతనికి తెలియచేసినప్పుడు ప్రతి పాపాన్ని కూడా దేవుని దగ్గర ఒప్పుకున్నాడు. పాపముల గురించి పశ్చాత్తాపడ్డాడు. పాపముల విషయమై దేవుని సన్నిధానంలో ఒప్పుకుని ప్రియులారా, ఇంత ఘోర పాపని దేవుడు క్షమిస్తాడా అని అనుమానం కూడా వచ్చిందేమో. కానీ యేసయ్య అన్నాడు, ఎంతటి పాపినైనా నేను క్షమిస్తానన్నాడు. పాపాత్మురాల్ని, భయంకరమైన పాపంలో జీవించిన ఆ స్త్రీని యేసయ్య క్షమించాడు. అటువంటి పాపిని క్షమించినటువంటి యేసయ్య నన్ను కూడా క్షమించలేడా అని చెప్పి తన పాపములన్నీ కూడా దేవుని దగ్గర ఒప్పుకొని ప్రియులారు విడిచిపెట్టి పశ్చాత్తాపపడినట్లుగా మనం చూస్తాం. అతనిలో హృదయ పరితాపం కలిగి మారు మనసు పొందాడు. తన పాపముల గురించి పశ్చాత్తాపడ్డాడు. నన్నెవరు ఈ నరకా నుంచి విడిపిస్తాడు, నన్నెవరు ఈ పాతాళం నుంచి తప్పిస్తారని చెప్పి యేసయ్య చెప్పిన మాటలు ఒకసారి జ్ఞాపకం చేసుకుని, యేసయ్యే తప్ప ఎవరు కూడా నన్ను రక్షించలేరు, ఆయనే మార్గం, ఆయనే జీవం అని చెప్పి, ఆయన ద్వారానే తప్ప నేను పరలోకానికి వెళ్ళలేనని చెప్పి ఒక తీర్మానం చేసుకుని యేసయ్యతో ఉండే ఆ కొద్ది సమయాన్ని, శిలువ మీద ఉండే ఆ కొద్ది సమయాన్ని సద్వినియోగం చేసుకుని యేసయ్యతో అంటున్నాడయ్యా, నువ్వు నీ రాజ్యంతో వస్తావని చెప్పావే, ఆ మాటలు నేను విన్నానయ్యా, నువ్వు చెప్పిన మాటలు నేను విన్నాను, నువ్వు చెప్పిన బోధలు నేను విన్నాను, నువ్వు పరలోక రాజ్యానికి తీసుకువెళ్తావని, నీ ద్వారా తప్ప ఎవరు కూడా పరలోక రాజ్యానికి వెళ్ళరని ఆ మాటలన్నీ కూడా నేను విన్నాను. మళ్ళా నీవు నీ రాజ్యంతో వస్తావని కూడా నేను విన్నాను, నీ రెండవ రాకడ గురించి కూడా నేను విన్నానయ్యా. తన గురి ఏంటంటే చివరి దశలో వచ్చిన ఆలోచన, నేను చనిపోతే ఎక్కడికి వెళ్తాను, ఇప్పుడు పాపిగా జీవించాను, పాతాళానికే వెళ్ళిపోతాను, నరకంలోకే వెళ్తాను, నేను తప్పించుకోవాలి, నన్ను తప్పించే రక్షకుడు ఇక్కడే నా దగ్గర ఉన్నాడు, నన్ను క్షమించేవాడు నా దగ్గరే ఉన్నాడని చెప్పి యేసయ్య దగ్గర పాపములన్నీ కూడా ఒప్పుకొని అంటాడు, ప్రియులారా, క్రీస్తు క్రీస్తు నీవు నీ రాజ్యముతో వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకోమని యేసయ్యతో చెప్పినప్పుడు యేసుప్రభువారు ఏమన్నారంటే, నేడే నీవు నాతో కూడా పరదేశంలో ఉంటావు. బుద్ధిమంతుడైన వాడు ఏం చేస్తాడంటే తను చేసిన పాపాల గురించి పశ్చాత్తాపడతాడు. బుద్ధిమంతుడైతే ఏం చేస్తాడంటే చేసిన పాపాలను మరలా జ్ఞాపకం చేసుకోకుండా వాటిని విడిచిపెట్టేవాడిగా ఉంటాడు. బుద్ధిమంతుడైతే ప్రియులారా, నేను పరలోకానికి వెళ్ళాలి, ఆ మార్గంలో నేను నడవాలని చెప్పి జీవితం యొక్క ఆఖరి దశ, ఇంకా కొన్ని గంటలు బ్రతికే అవకాశము ఉన్నప్పుడు మాత్రమే ఆ మొదటి దొంగ, రెండవ దొంగ తన పాపములను బట్టి పశ్చాత్తాపపడి ప్రియులరా దేవుని రాజ్యానికి వెళ్ళాడు. నేడే నీవు నాతో కూడా పరదేశంలో ఉంటావని చెప్పి దేవుడు అతన్ని క్షమించి అతన్ని నీతిమంతుడిగా చేసి ఆయన ఉండే స్థలంలోకి దేవుడు ఉండడానికి కృప చూపించాడు. ఈ మాటలు వింటున్న నీవు ప్రియులరా, రెండవ దొంగ వలె బుద్ధిమంతుడులాగా నీవు ప్రవర్తించాలి. ఏనాడైనా నీవు చేసిన పాపాల గురించి పశ్చాత్తాపడ్డావా? నేను ఇంతమందిని మోసం చేశాను, ఇంతమందికి నేను అన్యాయం చేశాను, ఏంటి నా పరిస్థితి, నేను ఎక్కడికి వెళ్తానని ఆలోచన కలిగి ఉంటున్నావా? నీవు నీ పాపం బట్టి నువ్వు పశ్చాత్తాపడితే నీవు బుద్ధిమంతుడు. నీ పాపాలు నీవు దేవుని దగ్గర ఒప్పుకుంటే దేవుడు నిన్ను క్షమించేవాడు. ఎంతటి పాపనైనా ఆయన క్షమించేవాడిగా ఉన్నాడు. ప్రియులరా, నీవు నేను ఒక గురి కలిగి ఉండాలి, లక్ష్యం కలిగి ఉండాలి. అది ఎవరికి ఉంటుందంటే, ఒక గురి లక్ష్యం ఎవరికి ఉంటుందంటే కేవలము బుద్ధిమంతులైన వారికే ఉంటుంది. రెండవ దొంగ బుద్ధిమంతుడిగా మార్చబడి బుద్ధిహీనతను వదిలిపెట్టి బుద్ధిమంతుడై తన జీవితం గురించి, భవిష్యత్తు గురించి, తన ముగింపు గురించి, పరలోకం గురించి వెళ్ళాలని ఆశ కలిగి తన స్థితిని మార్చుకున్నాడు, బ్రతుకును మార్చుకున్నాడు, ఆలోచనలు మార్చుకుని దేవుని దగ్గర ఒప్పుకొని నీతిమంతుడిగా చేయబడి ఆయనతో పాటు ఉండడానికి దేవుడు కృప చూపించాడు. ప్రియులు గమనించండి, మొదటి దొంగ బుద్ధిహీనంగా ప్రవర్తించాడు, రెండవ దొంగ బుద్ధిమంతుడిగా ప్రవర్తించాడు. నువ్వే ఎవరిలాగా ఉన్నావు? నువ్వు ఇప్పుడు కూడా నీ పాపాలను ఒప్పుకోవా? నీ పాపాల గురించి పశ్చాత్తాపడవా? నువ్వు చనిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్తావనే ఆలోచన నీకుందా?
గనుక ప్రియులరా, బుద్ధిమంతుడైతే పరమునకు పోవు జీవ మార్గాన్ని రెండవ దొంగ పరలోకానికి వెళ్ళే మార్గంలో నడిచాడు కనుక ఆయన ఉండే స్థలంలో అతడు కూడా ఉండడానికి దేవుడు కృప చూపించాడు. గనుక నీవు బుద్ధిమంతుడు వలె ఆయన రాకడలో వెత్తబడి ఆయనతో పాటు కూడా పెండ్లి విందులోకి వెళ్ళాలని దైవజనుడిగా నీకు మనవి చేస్తున్నా. ఇప్పుడైనా నీ మనసు మార్చుకో, నీ బ్రతుకు మార్చుకో, బుద్ధిమంతుడిలాగా నీవు జీవించు. ప్రభు చిత్తమైతే మరలా కొన్ని విషయాలు మనం జ్ఞాపకం చేసుకుందాం. దేవుడు ఈ మాటలు మన కోసం దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేద్దాం. జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నమ్మదగిన దేవా, నీ పరిశుద్ధ నామ స్తోత్రాలు. నీ కృప చేత, ప్రేమ చేత మరి ఇంతవరకు నీ బిడ్డలతో మీరు మాట్లాడారు. విత్తబడిన వాక్యం కోసం ప్రార్థిస్తున్నాం. విత్తబడిన వాక్యానికి నీరు కట్టండి, ఫలింప చేయండి. విన్నవారికి ఆశీర్వాదకరంగా ఉండడానికి సహాయం చేయండి. మేము బుద్ధిమంతుల వలె, రెండవ దొంగ వలె జీవించడానికి, మా జీవితం ముగించబడడానికి సహాయం చేయండి. మొదటి దొంగ వలె బుద్ధి లేని వాళ్ళుగా మేము ఉండకుండా మా యొక్క పాపాలను ఒప్పుకునే వారంగా ఉండడానికి సహాయం చేయండి. వాక్యం విన్న వారందరినీ మీరు దీవించండి. ప్రభు, అనారోగ్యంగా ఉన్నవారు, బలహీనంగా ఉన్నవారు, సమస్యలు, ఇరుకులు, ఇబ్బందులు, కష్టాలు, నష్టాలు ఉన్న వారందరినీ జ్ఞాపకం చేసుకోండి. వారందరి పట్ల నీ కృప చూపించండి, సహాయం చేయండి. నీకు వందనాలు. నీ కృపలో నడిపించండి ప్రభువా. మరి నీ చిత్తాన్ని బట్టి కూడిక మేము ముగించుకుంటున్నాం. నీ సన్నిధి మాతో ఉంచండి. నీ చిత్తమైతే మేమందరం కూడా మరీసారి కలుసుకోవడానికి సహాయం చేయమని యేసునామమున అడిగి స్తుతించి ప్రార్థిస్తున్నాం మా తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు.